Scouts and Guides from all areas, Singareni school students plus near by schools అందరూ కూడా సుమారు వంద మంది విద్యార్థులు పైగా వచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమం మనకి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరగవలసి ఉండే, అనివార్య కారణాల వల్ల మరి ఈ ఈరోజు ఇక్కడ పోస్ట్ పోన్ అయ్యి ఈ రోజు నుంచి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో సింగరేణి స్కూల్ ఎయిడెడ్ కళ్యాణ్ జరగడానికి మరి సింగరేణి మేనేజ్మెంట్ మనకి అనుమతి ఇచ్చింది. మరి ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ మనకి ఇంకా ఏమాత్రం అనుమతి లేదు, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మేనేజ్మెంట్ సహకారంతో ఈ యొక్క క్యాంప్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం వచ్చింది. మరి ఈ సందర్భంగా మరి మేనేజ్మెంట్కి మనం ఎంతో రుణపడి ఉన్నాం. మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా మనకి తృతీయ సోపాన్, ద్వితీయ సోపాన్, అదేవిధంగా ప్రథమ సోపాన్, అదేవిధంగా జంబోరీ క్యాంప్స్, అట్లాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ క్యాంప్స్ ఎంతో శ్రమకోర్చి ఆర్థికంగా సహకరిస్తూ ప్రతి సంవత్సరం కూడా వందల మంది విద్యార్థులను స్కౌట్స్ అండ్ గైడ్స్కి తయారు చేస్తుంది మన సింగరేణి యాజమాన్యం. వారికి మరి మీ అందరి తరపున, పాఠశాల తరపున ధన్యవాదాలు.